చంద్రమౌళిరబల అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైం భవతా శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోనే పుండ్రేక్షుభాజాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాతః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశవేదిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబ జగదీశ్వరీం తాం. అదా రాజరాజేశ్వరీ దేవి ప్రీతికర షోడశ మహాలక్ష్మీ పూజాం. శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కామేశ్వరి నిత్యా శ్రీ కేశవ వక్షస్థలవాసిని శ్రీ సౌందర్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరీ దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. విధియా తిథి శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భగమాలిని నిత్యా శ్రీనారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాన్యలక్ష్మీ స్వరూపిణి రాజరాజేశ్వరీ దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. తదియా తిథి శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం నిత్యక్లిన్నా నిత్యా శ్రీ మాధవ వక్షస్థలవాసిని కీర్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. సవితి తిథి శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ వేరుండ నిత్యా శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వీరలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః. పంచమీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ బహిర్వాసిని నిత్యా శ్రీ విష్ణువక్షస్థలవాసిని శ్రీ విజయలక్ష్మీ స్వరూపిణి రాజరాజేశ్వరి దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. షష్ఠీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహావజ్రేశ్వరి నిత్యా శ్రీ మధుసూదన వక్షస్థలవాసిని సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. సప్తమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతీ నిత్యా శ్రీ త్రివిక్రమవక్షస్థలవాసిని శ్రీ మేధాలక్ష్మీ స్వరూపిణి రాజరాజేశ్వరి దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. ఓం అష్టమీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీ త్వరిత నిత్యా శ్రీ వామనవక్షస్థలవాసిని శ్రీ విద్యాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. అథ నవమీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కులసుందరీ నిత్యా శ్రీధరవక్షస్థలవాసిని శ్రీ తుష్టిలక్ష్మి ధనలక్ష్మీ స్వరూపిణి రాజరాజేశ్వరి దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. దశమి తిథి శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్యానిత్యా శ్రీ ఋషికేశవక్షస్థలవాసిని పుష్టిలక్ష్మీ గజలక్ష్మీ స్వరూపిణి రాజరాజేశ్వరి దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. ఏకాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీనీలపతాకనిత్యా శ్రీ పద్మనాభవక్షస్థలవాసిని శ్రీ జ్ఞానలక్ష్మీ స్వరూపిణి రాజరాజేశ్వరి దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. ద్వాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్య శ్రీ దామోదర వక్షస్థలవాసిని శ్రీ శక్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. త్రయోదశి తిథి శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద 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 శ్రీం హ్రీం శ్రీం శ్రీ జ్వాలామాలిని నిత్య శ్రీ వాసుదేవ వక్షస్థలవాసిని శ్రీ సామ్రాజ్యలక్ష్మీ స్వరూపిణి రాజరాజేశ్వరి దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. పూర్ణిమా తిథి శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ చిత్రానిత్య శ్రీ పురుషోత్తమ వక్షస్థలవాసిని శ్రీ ఆరోగ్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. అథ అమావాస్యా తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ లలిత మహానిత్య ఆదినారాయణ వక్షస్థలవాసిని శ్రీ ఆది మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబా జగదీశ్వరీం తాం. శ్రీరాజరాజేశ్వరి దేవతాయై నమః. నీరాజనం దర్శయామి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మధరాయ దాక్షే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం యజన్నిదస్స యాసా పద్మాసనస్థా విపులకటితటే పద్మపత్రాయ దాక్షి గంభీరావర్తనాభస్తనభరణమిత శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యే గజేంద్రై మణికనకచితై స్థాపితా హేమకుంభైः నిత్యహంసా పద్మహస్తా మమ వసదగృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశం భీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబా జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీ రాజరాజేశ్వరి దేవికి శ్రీ విశ్వేశ్వర స్వామికి షోడశ మహాలక్ష్మి స్వరూపిణి రాజరాజేశ్వరి దేవికి
జై. జై. జై.